అయితే <clears throat> గర్జనన్న గొంతు నువ్వు బాగా విన్నావు.
అవును.
గర్జనన్న పాటలు చాలా విన్నావు.
అవును.
ఒక్క పాట గర్జనన్నది అంటే నీకు నచ్చే పాట, జనాలు మెచ్చే పాట, ఒక్కటి పాడు.
ఓకే, ఓకే, గర్జన అన్నయ్య అంటే వందలాది పాటలు ఉంటాయి.
నీకే నీకు ఏది ఇష్టమైతే అది.
నాకు చాలా ఇష్టము. నాకు సడన్గా గుర్తుకొచ్చిన పాట పాడుతున్నా.
ఓకే.
తొలి పొద్దు ఒడిసింది నేలపై రాలింది వెలుగునీయరా మా అన్న వెలుగునీయరా.
తొలి పొద్దు ఒడిసింది నేలపై రాలింది వెలుగునీయరా మా అన్న వెలుగునీయరా.
నువ్వు లేక ఇల్లు చిన్నబోయినాది అలుకు తల్లిపో మా అన్న వెలుగు తల్లిపో.
నువ్వు లేక ఇల్లు చిన్నబోయినది వెలుగు జల్లిపో మా అన్న వెలుగు జల్లిపో.
తోడబుట్టిన నన్ను ఒంటరిని చేశావు, గారాల చెల్లికి దూరంగా వెళ్ళావు, చిన్ననాటి జ్ఞాపకాలు మిగిలించావు,
దారాల చిన్ననాటి జ్ఞాపకాలు మిగిలించావు, చిన్ననాటి జ్ఞాపకాలు మిగిలించావు.
వాకిట్ల ముగ్గు వైరా మా అన్న అలుకులో అలుకు వైరా,
వాకిట్ల ముగ్గు వైరా మా అన్న అలుకులో అలుకు వైరా.
తొలి పొద్దు ఒడిసింది నేలపై రాలింది వెలుగు జల్లిపో మా అన్న వెలుగు జల్లిపో.
తొలి పొద్దు ఒడిసింది నేలపై రాలింది వెలుగు నీయరా మా అన్న వెలుగు నీయరా.
పల్లెల్లో సెల్లెళ్ళు అలుకు పూతలు మాని నింగిన సుక్కలో అన్న నిన్ను చూసి ఎర్రమ నెరుపులో నీ నవ్వు చూస్తుండ్రు,
ఎర్ర మందర పూలో నీ నవ్వు చూస్తుంది, ఎర్ర మల్లెల పూలో నీ నవ్వు చూస్తుంది.
ఇట్లా గర్జనన్న పాటలలో నాకు చాలా ఇష్టము.
మంచి పాట కదా ఇది, అంటే మనం చాలా వేదికల్లో గర్జనన్నతో కూడా పంచుకున్నాం.
అద్భుతమైన పాట. ఎస్,
పంచుకున్నప్పుడు ఇంకొక పాట పాడతాడు సుధాకర్.
లవ్వాల గుట్ట మీద లవ్వాడింద బిడ్డ నిన్ను,
లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుక బిడ్డ, లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుక బిడ్డ,
తాడువాయి పల్లెలల్ల కొడుకో నా కొడుకా పటేలు సుధాకరా.
లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుక బిడ్డ, లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుక బిడ్డ. ఎంత మంచి వాయిస్ కదా.
ఇది చాలా పాటలు.
అంటే నువ్వు ఒక్కడివే కాకుండా నాకు తెలిసి తెలంగాణలో ఇప్పుడు జేఎస్ దాస్ ఉన్నాడు.
అవును.
ఆయన వాయిస్ను స్ఫూర్తిగా తీసుకొని కొన్ని వందల మంది గాయకులు తయారై as it is J S Das లెక్కనే పాడతారు.
ఎస్, అవును అవును అవును
అది చాలా గొప్ప విషయం. ఆ తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వాయిస్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయన లెక్కనే పాడడానికి ట్రై చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును అవును. అయితే తెలంగాణలో కూడా గర్జనన్నలాగా వాడాలి, గర్జనన్నలాగా క్యాసెట్లలో వాడాలి, గర్జనన్నలాగా టాప్ హై పిచ్లో వాడాలి.
అట్లనే తెలంగాణలో కూడా అలాంటి కోరిక నీకు చిన్నప్పుడు కలిగిందా?
మస్తు కలిగింది. నేను మొట్టమొదటిసారి తీసుకున్న చిన్న ఫోన్లో నా వెనుక గర్జనన్న ఫోటో ఉండేది.
అంటే మరి అది అది తీరింది ఆ కోరిక? క్యాసెట్లో వాడాలి, నా ఫోటో గర్జనన్న ఫోటో నేను క్యాసెట్ మీద చూసుకున్నా, నా ఫోటో కూడా క్యాసెట్ మీద చూసుకోవాలనే ఒక కోరిక నీకు కలిగింది కదా, అది తీరిందా?
అవును, తీరింది తీరింది
ఎట్లా తీరింది?
తీరింది తీరింది.
ఏ పాటతో?
అనేక పాటలు పాడినా కానీ నా పాట ఎక్కువ ప్రజలల్లో ఉన్నటువంటి పాట మీరు రాసినటువంటి పాటనే ఇది బొమ్మ కథ నా చిట్టి తండ్రి. అంటే గర్జనన్న ఏ పాట పాడినా అది ప్రజల వద్దకు వెళ్ళిపోయేది. కానీ నేను పాడినటువంటి పాటలలో ఈ మధ్య కాలంలో అంబేద్కర్ మీద ఇది బొమ్మ కథ నా చిట్టి తండ్రి, తెలంగాణ మూమెంట్ తర్వాత వాస్తవానికి అంబేద్కర్ మీద చేసినటువంటి అనేక పాటలలో ఈ మధ్య కాలంలో బాగా వెలుగులోకి వచ్చినటువంటి పాట. అసలు నాకు తెలిసి మనమే చేసినాం ఫస్ట్ పాట.
ఫస్ట్ నువ్వు క్యాసెట్లో పాడిన పాట ఏంది ఒకటి.
అవును.
ఇంకొకటి ఏంటంటే నాకు తెలిసి, అంటే మన ఇద్దరికి ఉన్న పరిచయం మేరకు నాకు తెలిసి